సో ఏపీడిఎస్సికి సంబంధించిన హైకోర్టులో ఏవైతే పిటిషన్స్ దాఖలు చేయడం జరిగిందో దానికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. అప్లికేషన్ దశలో ప్రాధాన్యత కోరడం సరికాదు. ఎస్జిటి కోరుకున్నారని ప్రతిభ ఉన్న అభ్యర్థిని ఎస్ఏ పోస్టుకు అర్హులు కాదని చెప్పడానికి వీల్లేదు. రెండు పోస్టులకు ఎంపికైన వారికి కోరుకున్నది ఇవ్వచ్చు. వేరువేరుగా ఫీజులు కట్టారు, పరీక్షలు కూడా రాశారు. డిఎస్సి పోస్టుల భర్తీపై హైకోర్టు ధర్మాసనం వ్యాఖ్యలు. ప్రాధాన్యత తేల్చే బాధ్యత సింగిల్ జడ్జిదే అని వెల్లడి. నాలుగు వారాల్లో తుది నిర్ణయం వెల్లడించాలని సూచన. డిఎస్సి ఇరవై ఇరవై ఐదు పోస్టుల భర్తీకి సంబంధించి దరఖాస్తు దశలోనే ప్రాధాన్యతను ఎంపిక చేసుకోవాలని అభ్యర్థులను కోరడాన్ని హైకోర్టు ధర్మాసనం తప్పుపట్టింది. మెరిట్ లిస్టు ప్రకటించిన తర్వాత ప్రాధాన్యతను ఎంపిక చేసుకోవాలని అభ్యర్థులను కోరి ఉండాల్సిందని వ్యాఖ్యానించింది. ఎస్జిటి, ఎస్ఏ పోస్టులకు నిర్వహించిన రెండు పరీక్షల్లో మెరిట్ సాధించిన అభ్యర్థి దరఖాస్తు దశలోనే ఎస్జిటి పోస్టుకు ప్రాధాన్యత ఇచ్చారనే కారణంతో ఎస్ఏ పోస్టులకు అర్హులు కాదని చెప్పడానికి వీల్లేదని పేర్కొంది. ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్, ఎస్ఏ పోస్టులకు వేరువేరుగా దరఖాస్తులు స్వీకరించి వేరువేరుగా ఫీజులు వసూలు చేసి వేరువేరుగా పరీక్షలు నిర్వహించారని గుర్తు చేసింది. రెండు పోస్టులకు ఎంపికైన అభ్యర్థులను ఎస్జిటి పోస్టుకే పరిమితం చేయడం సరికాదని, మెరిట్ ఆధారంగా ఎస్ఏ పోస్టుల ఎంపికలో పిటిషనర్లను పరిగణలోకి తీసుకోవాలని సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల్లో జోక్యం జోక్యానికి ధర్మాసనం నిరాకరించింది. ప్రాధాన్యత అంశాన్ని తేల్చే వ్యవహారాన్ని సింగిల్ జడ్జికి అప్పగించింది. ఇరుపక్షాల వాదనలు విని నాలుగు వారాల్లో తుది తీర్పు వెల్లడించాలని సింగిల్ జడ్జిని కోరింది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ బట్టు దేవానంద్, జస్టిస్ హరినాథ శర్మతో కూడిన ధర్మాసనం మంగళవారం ఉత్తర్వులు ఇచ్చింది. సింగిల్ జడ్జి ఉత్తర్వులను సవాల్ చేస్తూ పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి వేసిన అప్పీల్ను పరిష్కరించారు. వివాదం ఇది. ప్రభుత్వ పాఠశాలలో ఎస్జిటి పోస్టులతో పాటు T G T, physical education teachers, P E T పోస్టుల భర్తీ గత ఏప్రిల్లో విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. అర్హత మేరకు అభ్యర్థులు వేరువేరు పోస్టులను దరఖాస్తు చేసుకునేందుకు అనుమతించింది. పిటిషనర్లు ఎస్జిటి, ఎస్ఏ పోస్టులకు పరీక్ష రాసి రెండింటిలోనూ అర్హత సాధించారు. మెరిట్ జాబితా సైతం ర్యాంక్ సాధించారు. అయితే దరఖాస్తులో ఇచ్చిన ప్రాధాన్యత క్రమం ఆధారంగా ఎస్జీసీ ఎస్జిటి పోస్టు ఎంపిక చేసి ఎస్ఏ పోస్టుకు అవకాశం కల్పించలేదు. ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ కర్నూలుకు చెందిన బండేగిరి బషీరున్ సహా పది మంది అభ్యర్థులు వేరువేరుగా హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన high court single judge justice N Vijay merit ఉన్నప్పటికీ దరఖాస్తులో పేర్కొన్న ప్రాధాన్యత క్రమం ఆధారంగా ఎస్ఏ పోస్టుకు అవకాశం కల్పించకపోవడం అన్యాయమని పేర్కొన్నారు. ప్రతిభకు ప్రాధాన్యత ఇవ్వాలని స్పష్టం చేశారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టుల ఎంపికలో పిటిషన్లను పరిగణలోకి తీసుకోవాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. మంగళవారం విచారణలో అడ్వకేట్ జనరల్ దమ్యాలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపిస్తూ, ఒకసారి ప్రాధాన్యత క్రమాన్ని ఎంచుకున్న తర్వాత దానిని మార్చలేరు. ప్రభుత్వం జారీ చేసిన నిబంధనలను అభ్యర్థులు సవాల్ చేయలేరు. ఎస్జిటి పోస్టుల సంఖ్య ఎక్కువగా ఉన్న కారణంగా ఎక్కువ మంది అభ్యర్థులు ఆ పోస్టులకు ప్రాధాన్యత ఇచ్చారు. పిటిషనర్ల అభ్యర్థనను అంగీకరిస్తే మరింత మంది అభ్యర్థులు కోర్టును ఆశ్రయించే ప్రమాదం ఉందన్నారు. పిటిషనర్ల తరపు న్యాయవాదులు జీవీఎస్ కిషోర్ కుమార్, న్యాయవాది గొట్టిపాటి కవిత వాదనలు వినిపించారు. మెరిట్ను పరిగణలోకి తీసుకోవాలని సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయని, ప్రభుత్వ నిబంధన కారణంగా మెరిట్ అభ్యర్థులు ఎస్ఏ పోస్టులకు అర్హత కోల్పోతున్నారని తెలిపారు. ఏదైనా ఇది ఒక ఇంపార్టెంట్ ఏపీడిఎస్సికి సంబంధించి దరఖాస్తులలో ఏమున్నా మెరిట్కి ప్రాధాన్యత ఇవ్వాలి. సో ఈ విధంగా రెండింటికి ఎంపికయ్యారు. అది ఎస్జిటికి మామూలుగా టాప్ ప్రియారిటీ ఇచ్చారని చెప్పేసి మనం ఇక్కడ వారు ఎస్ఏ సెలక్షన్ను తిరస్కరించడానికి వీలు లేదన్నట్టు వస్తుంది. అది ఒక ఇంపార్టెంట్ జడ్జిమెంట్ అండి. ఏదైనా కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే మామూలుగా దరఖాస్తులో సరే బా- అక్కడ ఆ టైంలో ఏది వస్తుందో రాదో కరెక్ట్ తెలియదు కదా. రెండు రాశారు, వచ్చిన తర్వాత మామూలుగా వారికి ఆప్షన్ జనరల్గా అంటే ఎస్ఏ పోస్టు ఎస్జిటి కంటే నెక్స్ట్ క్యాడర్ పోస్ట్ కదా, హయ్యర్ క్యాడర్ పోస్ట్ కదా. మళ్ళీ ఎస్జిటి వాళ్ళు ఎస్ఏకి రావాలంటే పదిహేను పడుతుందో, పదిహేను పడుతుందో, ఫిఫ్టీన్ ఇయర్స్ పడుతుందో తెలియదు. వారికి ఇప్పుడు ఎంపిక అయినప్పుడు వారికి ఇవ్వడం అనేది ధర్మం. అదే విషయాన్ని ఇక్కడ న్యాయస్థానం అనేది తెలిసింది. ఏదైనా అందరికీ న్యాయం జరగాలన్నది మన ఛానల్ యొక్క లక్ష్యం. సో ఇది ఇప్పుడు ఉన్న అప్డేట్, ఏపీడిఎస్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you అండి. Thank you very much. మన డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six two eight.